హాయ్ హలో అండి, అందరిలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలనుకుంటున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట. నిన్న చేరిన కొరియర్ పార్సల్స్ ఏవైతే చామంతి సాప్లింగ్స్ మనం కొరియర్ చేస్తున్నాం వారందరికీ కూడా ఇవి సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వ్యూవర్స్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఎంత బాగా రివ్యూస్ ఇచ్చారు అంటే ఫీడ్బ్యాక్ చాలా హ్యాపీ అనిపించింది. అందుకే మీతో ఈ హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకోవాలి అని రిమైనింగ్ ఎవరైతే మనల్ని చామంతి సాప్లింగ్స్ అడుగుతున్నారో వారందరికీ కూడా ఒక మంచి మోటివేషన్ లాగా ఉంటుంది ఈ వీడియో వచ్చేసి. ఇంకా చామంతి సాప్లింగ్స్ మనకి చేరగానే ఫస్ట్ మనం ఎక్కడైనా తీసుకొచ్చుకున్న మొక్కల్ని కానివ్వండి, లేదంటే కొత్తగా కొమ్మలు మదర్ ప్లాంట్ నుంచి తీసుకుని వచ్చి కానివ్వండి, ఇవన్నీ కూడా మనము ఎలా స్టార్టింగ్ ప్రికాషన్ అంటే స్టార్టింగ్ ఎలా ప్లాంటేషన్ చేసుకోవాలి, అవి చాలా చిన్న సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి వాటిని తీసుకొచ్చి మనం చాలా జాగ్రత్తగా ప్లాంటేషన్ చేసుకుంటేనే నెక్స్ట్ మన నవంబర్ కల్లా కూడా కార్తీక మాసం అప్పటికి full of flowering blooming stage నుంచి ఒక చెట్టుకి 1000 ఫ్లవర్స్ మనం గెయిన్ చేసుకోగలము. ఇది స్టార్టింగ్ స్టెప్ అనమాట. చాలా ఈజీ. నేను ఎప్పుడూ 2016 gardening స్టార్ట్ చేసినప్పటి నుంచి నా చామంతి సాప్లింగ్స్ నేను ఇలాగే కలెక్ట్ చేసుకుని నా దగ్గర ఉన్న సాప్లింగ్స్ని కూడా చిన్న చిన్న బ్రాంచెస్గా పెట్టుకుని సాప్లింగ్స్ మాదిరిగా ఇలాగే కలెక్ట్ చేసుకుని ఇలాగే చాలా జాగ్రత్తగా ప్లాంటేషన్ చేసుకుంటామన్నమాట. నేను కామెంట్స్కి మోస్ట్ ఆఫ్ the కామెంట్స్కి చాలా కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నానండి. ఒక 800,000 కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇవ్వాల్సి ఉంది. చాలామంది ఇన్స్టాలో వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు, ఎందుకు కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అండి, చాలా రిక్వెస్ట్ఫుల్గా అడుగుతున్నారు. చూస్తున్నాను కామెంట్స్ అన్నీ కూడా, జస్ట్ నాకు అంత టైం కుదరట్లేదు అండి, చూస్తున్నాను. బట్ ఎందుకు అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా అంటే మేనేజ్ చేసుకోవడం ఉంటుంది కదా. చిన్న కిడ్స్, ఇన్లాస్, ఈ gardening, ఇవి కొరియర్ ప్రాసెస్ ఇవైతే ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని అడ్రసెస్ అన్ని మిస్టేక్స్ ఇచ్చి ఉన్నారు, ఫోన్ నెంబర్స్ ఇవ్వలేదు కొన్ని రూరల్ ఏరియాస్ వాళ్ళు అలాగా. సో అక్కడ టీటీడీసీ కొరియర్ సర్వీస్ వెళ్ళిన కొన్ని ఫోన్ నెంబర్స్ వల్ల వాళ్ళు మళ్ళీ తిరిగి నాకు కాల్ చేసి నంబర్ చెప్పండి, ఎలా అడ్రస్ చేర్చాలి కదా అంటున్నారు. మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి ఇన్స్టాలో వాట్సాప్లో చెక్ చేసుకుని అడ్రస్ మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి మ్యామ్ ఇలా నంబర్ ఇస్తున్నాను, కొరియర్ వారు వచ్చి ఉన్నారు అనేసి వాళ్ళకి రిప్లై ఇవ్వడం, వీళ్ళంతా కూడా ఈ ప్రాసెస్ అంతా మార్నింగ్ ఆఫ్టర్నూన్ వరకు సరిపోయింది అండి. సెకండ్ టైం మళ్ళీ మనం 8 మెంబర్స్కి కొత్తగా మళ్ళీ అడ్రస్ చేస్తున్నాం కదా, వాళ్ళకి కూడా మోస్ట్లీ ఈవినింగ్ వరకు రీచ్ అయిపోయింది. Thank you so much. ఈ రివ్యూస్ అన్నీ కూడా ఈ ప్లాంటేషన్ చేసిన తర్వాత ఇవి ఏవైతే ఉన్నాయో వాటి సెమీ షేడ్లో పెట్టుకోవాలి కదా. ఆ పైనుంచి టెర్రస్ మీద ప్లాంటేషన్ సాప్లింగ్స్ చేసేసుకుని తీసుకొచ్చి మా బాల్కనీలో ఇక్కడ ఇంటి ముందు ఇలా నీడలో సెమీ షేడ్లో పెట్టేశాను. చూస్తున్నారు కదా, కొంచెం బాల్కనీ ముందు ఎప్పుడు దేవతా వృక్షాలు 5 ఉంటాయండి. కలబంద, మారేడు, అమలక వృక్షము, తులసీమాత, తమలపాకు, 5 వృక్షాలు ఎప్పుడు కూడా నాకు సింహద్వారానికి అటువైపులా ఇరువైపులా ఉంటాయి. చూడగానే ఒక పాజిటివ్ వైబ్ లాగా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి నిత్యం నేను నిద్రలేయగానే ఫస్ట్ సింహద్వారం తెరవగానే ఫస్ట్ నాకు ఈ మొక్కల పచ్చదనంతో నిండినటువంటి మా బాల్కనీ చాలా అందంగా, చాలా పీస్ఫుల్గా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఏదో మనసుకి ఒక మంచి సంతృప్తి, ఎంత బాధ దిగులుగా విచారంగా ఉన్న ఈ మొక్కల్ని తదేకంగా ఒక్కసారి అలా చూసినా అవి మౌనంగా మనల్ని చూస్తూ అలా పలకరిస్తూ ఉంటాయి అన్నమాట. చాలా హ్యాపీ అన్నమాట నాకైతే కూడా.
మనకి మన ఇంట్లో ఉన్న వారితో ఎలా అనుబంధం పెంచుకుంటూ ఉంటామో, అనుబంధంగా ఎంత ఆత్మీయంగా ఉంటామో ఉదయం లేచినప్పటి నుంచి మొక్కలతో కూడా అలాగే ఆత్మీయత, అనురాగాలు, మన బాధలన్నిటి కూడా అక్కడ కూర్చొని ఓ నిమిషం పాటు షేర్ చేసుకుని మాట్లాడుకుంటే ఒక మాట మాట్లాడమేమో కానీ స్పందించే గుణం చాలా ఉంటుందండి మొక్కలకి. ఇదంతా కూడా నేను 2016 నుంచి నేను అబ్జర్వ్ చేసి నేను అంత time most of the time నేను మొక్కలతోనే ఎక్కువ స్పెండ్ చేసి నా gardening లోని నేను చాలా క్యూర్ అయ్యి, చాలా రికవర్ అయ్యి, చాలా మోటివేట్ అయ్యాను. అందుకే ఇంత పిచ్చి ప్రాణం ప్రపంచం అన్నీ నాకు మొక్కలే అనిపిస్తుంది వన్స్ అపాన్ ఒక్కొక్కసారి ఆలోచించినప్పుడు. పిల్లల కంటే కూడా నాకు మొక్కలే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే చాలా సెన్సిటివ్, నోరు వాయి రెండు ఉండవు కదా అంటారు కదా, అలా అన్నమాట. చాలా హ్యాపీ, ఎందుకో కానీ తెలియదు, మొక్కలు అలా చూడంగానే, ఒక పచ్చని చెట్టు చూడగానే నాకు ఎందుకో ఒక మంచి అనుభూతి అనమాట. సో మీరు కూడా అందరూ ఇలాగే gardening ని మెల్లమెల్లగా స్టార్ట్ చేయకపోయినా ఇప్పటి నుంచైనా సరే చక్కగా ఒక 5 మొక్కలతో స్టార్ట్ చేసుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా కొత్త వారికి ఫస్ట్ సాప్లింగ్స్ తీసుకొచ్చుకొని మనం ఏం చేసుకోవాలి అంటే ఈ కొత్త కొమ్మలు మదర్ ప్లాంట్ నుంచి బ్రాంచెస్ తుంచుకొని సాప్లింగ్స్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కొమ్మల్ని కూడా same half of the red soil, half of the sand కలిపేసుకొని అలా పెట్టుకోవచ్చు. ఇంకొక ప్రాసెస్ వచ్చేసి డైరెక్ట్ మట్టి, ఓన్లీ మట్టి, రెడ్ సాయిల్ అలాగా లైట్ వెయిట్ సాయిల్ లాగా ప్రిపేర్ చేసుకుని అలా పెట్టుకోవచ్చు. ఇవి చూసారు కదా, poly bags different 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 సైజెస్లో ఉంటాయి అనమాట. నా దగ్గర 2016 gardening స్టార్ట్ చేసినప్పుడు నేను చాలా వాటిని మళ్ళీ ఆ gardening అయిపోయినాక మళ్ళీ చాలా భద్రపరిచేసుకున్నాను వాటిని సైజెస్ వారీగా. అవి నాకు ఇప్పుడు మళ్ళీ gardening కి ఉపయోగపడినాయి అనమాట. ఫస్ట్ ఇలా అయితే క్యారీ బ్యాగ్స్లో నేను హోల్స్ చేస్తున్న క్యారీ బ్యాగ్స్లో ఇలా వేసుకుని చిన్న చిన్న సాప్లింగ్స్ అన్నీ కూడా కొంచెం వాటర్లో వేస్తే ఎప్పుడైనా కూడా సాప్లింగ్స్ రాగానే రీఫ్రెష్ అయిపోతాయి అనమాట. మీకు ఎప్పుడు నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు అని. నేను ఈ రోజు మార్నింగ్ చేశానండి, ట్యూస్డే మార్నింగ్, గురువారం రోజు మనం కలెక్టింగ్ ప్రాసెస్ చేసిన సాప్లింగ్స్ నేను ట్యూస్డే మార్నింగ్ చేసి ఇప్పుడు ఎడిట్ చేసుకుని వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఎంత ఫ్రెష్గా బుషీగా ఉన్నాయో చూసారు కదా. త్రూ ఓవర్ డే అంతా మొత్తం కూడా 30 hours nearly, 30 hours nearly ఉంచేసాను వాటర్లోనే. ఎంత బాగా బుషీగా చాలా యాక్టివ్గా ఉన్నాయి అనమాట. సో ఎప్పుడైనా ఒక చిన్న మొక్కని మనము ఏదైనా వడిలినట్లు తెచ్చుకున్నప్పుడు వడిలిపోయినట్లు అలా అనిపిస్తే నాటుకోవడానికి ముందు అసలు వాటర్లో కాసేపు ఒక గంట 2 గంటలు అలా పెట్టేసేయండి. ఎంత రికవరీ అయిపోతుందంటే మనమే ఆశ్చర్యపోతాం. అంత ఎనర్జెటిక్గా అంత బూస్టప్ వచ్చేస్తుంది వాటర్లో పెట్టేసాము అంటే సెమీ షేడ్లో అలాగా. ఇంకా ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నాటేసుకున్నామంటే చక్కగా బ్రతికేస్తుంది, దిగులు పడాల్సిన అవసరమే లేదు, చక్కగా అలా అన్నమాట. నేను సాయిల్లో కలిపి ఇసుకలో కలిపి ఒక 8 సాప్లింగ్స్ అయితే పెట్టేశాను. తర్వాత రెడ్ సాయిల్లో కూడా అలాగే ఓన్లీ రెడ్ సాయిల్లో ఒక 5 మొక్కలు అయితే పెట్టేశాను. ఇంకా తీసుకెళ్లి వీటిని సెమీ షేడ్లో కింద పెట్టేసుకున్నాను. ఇది టెర్రస్ మీద ప్లాంటేషన్ చేశాను. ఇక్కడ కనిపిస్తున్న సాప్లింగ్స్ వచ్చేసి మనం స్టార్టింగ్ ఏదైతే మీకు వీడియో ఛానల్లో చూపించాను, ఫస్ట్ మా హస్బెండ్ తీసుకొచ్చారు ఈ సాప్లింగ్స్ అన్ని, కొన్ని నైబర్స్కి సప్లై చేశాను, తెలిసిన వాళ్ళకి అలా ఇచ్చాను అని ఆ సాప్లింగ్స్ అనమాట. ఫస్ట్ పించింగ్ కూడా అయిపోయిందండి, అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఒక అమ్మాయి చిన్మయి అనే సిస్టరు ఒక public viewer and supporter subscriber, తను రిక్వెస్ట్ చేశారు. అవి ఎంత ఫ్లవరింగ్ ఏం చేసుకోవాలి అంటే ఏ పాట్స్ ఏ కంటైనర్స్ మనం ప్రిఫర్ చేసుకునేవాలి చామంతి సాప్లింగ్స్ అని నన్ను ఇందాక కామెంట్ పెట్టా, ఇందాక నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు. ఇంకా నేను షూర్గా ఒక వీడియో పోస్ట్ చేస్తాను, చేయండి అక్క, ఎలాగా గ్రోతింగ్కి ఇంకా సాప్లింగ్స్ కంటైనర్ సైజ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఏంటి అనేది సాయిల్ మిక్స్ కూడా చెప్పండి అన్నారు. నేను తప్పకుండా వీడియో అయితే షేర్ చేస్తాను. ఎందుకు అంటే ఇవి ఫస్ట్ పించింగ్ ఇచ్చేసాము. ఇంకా వచ్చేసి ఆర్గానిక్ కానివ్వండి, ఇనార్గానిక్ ఫెర్టిలైజర్స్ కానీ పించింగ్ చేసిన తర్వాత ఇవ్వాలి. అది వీడియో షూట్ చేశాను నేను, ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. కొత్త వారు ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి. ఇంకా హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి అంటే 2000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే నిన్నటికి అయ్యారు. ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట. ఈ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా రివ్యూస్ అన్నీ కూడా చాలా పాజిటివ్గా వచ్చాయి, ఒక పాజిటివ్ వైబ్ అనమాట. ఇంకా వచ్చేసి కామెంట్స్కి నేను చాలా కామెంట్స్కి ఎందుకు రిప్లై ఇవ్వకపోతున్నాను అంటే ఈ బిజీ షెడ్యూల్స్, ఇంకా ఒకరికి కామెంట్ రిప్లై ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకపోతే ఏది వేరేలా వెళ్ళిపోతుంది అనేసి నేను ఎవరికి ఈ రిప్లై ఇవ్వడం లేదు, అంత టైం కూడా సెట్ అవ్వలేదు అండి. ఈరోజు మోస్ట్లీ రేపు వరకు మొత్తం కామెంట్స్కి రిప్లై ఇచ్చేసి మనం సెకండ్ సెగ్మెంట్ అంటే చాలామంది అడుగుతున్నారు మోస్ట్ రిక్వెస్టెడ్గా సాప్లింగ్స్ అని, వారికి కూడా ఏదైనా ప్లాన్ చేసి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ తప్పకుండా మనమైతే ఏదో ఒకటి చేద్దాం ఆలోచించి వాళ్ళకి త్వరగా ఇంత లేట్ కాకుండా సాప్లింగ్స్ తీసుకురాగానే అలా వన్ డేలో పంపించేసే విధంగా అయితే మనం ఒకసారి ప్లాన్ చేద్దాం. వీలైతే నర్సరీస్ వాళ్ళు దగ్గరలో నియర్ బై ఎవరైనా ఉంటే నర్సరీస్ వాళ్ళ నంబర్ అయితే కలెక్ట్ చేసుకొని వారిని అడిగి మీకు ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇంకొక వీడియోలో పోస్ట్ చేసి సవివరంగా మీకు తెలియజేస్తాను వారి అడ్రస్ డీటెయిల్స్, అవి ఎక్కడ ఏంటి నియర్ ప్లేసెస్, ఇంకా చాలా ఉన్నాయంటే నియర్ ప్లేసెస్ అవన్నీ మీకు ఎక్కడ అవైలబుల్గా ఉంది అంటే అక్కడ వెళ్ళి మనకు కావాల్సిన సాప్లింగ్స్ తీసుకురావచ్చు. అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను తప్పకుండా. వీడియో అయితే తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఎంత మంచి రివ్యూస్ అంటే సాప్లింగ్స్ చాలా బాగా వచ్చేసాయి, కంగారు పడకండి. పసిపిల్లల్లాగా మీరు ఎలా అప్పు చెప్పి బాధ్యతలు చెప్తున్నారో అలాగే మీ పిల్లల్ని మేమంతే బాధ్యతగా చూసుకుంటాము, చాలా జాగ్రత్తగా టెన్షన్ పడకండి, సాప్లింగ్స్ చాలా వచ్చాయని చాలా చాలా మంచి మంచి కామెంట్స్ మీరు స్క్రీన్ షాట్లు చూసే ఉంటారు. ఈ వీడియో రికార్డ్ చేయడానికంటే ముందు ఒక వీడియో రికార్డ్ చేసి పోస్ట్ చేశానండి. మరి ఎందుకో ఆ వీడియో అప్లోడ్ అవ్వట్లేదు, అది అందుకని డిలీట్ చేసేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి కొన్ని క్లిప్పింగ్స్ డిలీట్ చేసి అలా ఇస్తున్నాను. ఒకసారి ఇది కూడా అవుతుందో లేదో తెలీదు, బట్ నేనైతే వాయిస్ రికార్డ్లో చేస్తున్నాను. వెళ్తుంది అని అనుకుంటున్నాను ఈ వీడియో అయితే, బట్ వెళ్ళలేదు అంటే కూడా చాలా కష్టమైపోతుంది ఈ వీడియో అయితే. ఇంకా మంచి మంచి కామెంట్స్ చేస్తూ ఉన్నాను, ఇలాగే ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు ఇలాగే ఉండాలి. Every viewer and supporter, thank you, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి.